నమస్తే అండి. నా పేరు డాక్టర్ సంధ్య. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకున్న ఒక చిన్న టాపిక్ ఏంటంటే, మానసిక ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? అండ్ ఎందుకంటే ఈరోజు మనకి అక్టోబర్ పది World Mental Health Day. So మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏంటంటే మానసికమైన సమస్యల పట్ల అవగాహన గురించి అండ్ అలాగే ఆరోగ్యాన్ని, మానసికమైన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని చెప్పి చాలా సంవత్సరాల క్రితం ఈ రోజుని మనకి మానసిక ఆరోగ్యం కోసం కేటాయించారు. సో మనం అసలు ఈ మానసిక ఆరోగ్యాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి అంటే, మనకి ఫిజికల్ హెల్త్ ఎంత ముఖ్యమో ఈ మెంటల్ హెల్త్ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మనిషి చాలా చక్కగా ఫిట్గా ఉన్నా ఏదైనా ఆలోచన వచ్చేసింది అనుకోండి, ఆ ఆలోచన ప్రభావం either is a positive or negative ప్రతి ఒక్క ఆస్పెక్ట్ మీద పడుతుంది. అంటే నిద్ర నిద్ర డిస్టర్బ్ అవుతుంది, స్లీప్ స్లీప్ డిస్టర్బెన్సెస్ నుంచి మనకి ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ అండ్ ఫుడ్లో కూడా ఫుడ్ తీసుకోకపోవడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. సో ప్రతి ఒక్క దాని మీద మన మెంటల్ హెల్త్ అనేది ప్రభావం చూపుతూ ఉంటుంది. సో అందుకనే ఏంటంటే ఖచ్చితంగా మనం ఈ మానసికంగా ఫిట్గా ఉండేందుకు ప్రతిరోజు యోగా కానీ సంథింగ్ మెడిటేషన్, ప్రాణాయామ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి ఫిజికల్ హెల్త్తో పాటు. సో అదే విధంగా మనకి ఏంటంటే మనకి చాలా తీవ్రమైన స్టేజెస్లో ఏంటంటే యాంగ్జైటీ, బైపోలార్స్ ఇటువంటివి సింప్టమ్స్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ చాలా వరకు ఎర్లీ స్టేజెస్లో ఏంటంటే మీకు సింప్టమ్స్ ఉండవు. ఆహ్, మనకి అసలు వారు మానసికంగా సమస్యతో ఉన్నారు అనేది వారికే తెలియకుండా ఉంటుంది. వారు ఎలా ఉంటూ ఉంటారంటే మనకి ఆహ్, కొంచెం ఐడియల్‌గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే సంతోషం అనేది ఉండదు. ఎంత హ్యాపీగా ఉన్నా హ్యాపీనెస్‌ని వాళ్ళు ఫీల్ అవ్వలేరనమాట. బాధ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చూస్తే బాధగా ఉంటుంది. మనకి ఏదైనా పాట వింటున్నా, మూవీ చూస్తున్నా సంథింగ్ ఎక్కువ బాధపడటానికి ఇష్టపడుతూ ఉంటారు. సో అండ్ స్లీప్ కూడా చాలా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటుంది. స్లీప్ కూడా ఎప్పుడు లేట్ నైట్ స్లీప్స్ అనేది వెళ్తూ ఉంటారు. సో ఇటువంటివన్నీ కూడా మనకి ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆహ్, ఈ మెంటల్ హెల్త్ అనేది డిఅరేంజ్ అనేది మనం తెలుసుకుంటూ ఉండాలి. అండ్ అదే విధంగా అసలు ఈ ఇటువంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు మనం ఎలా తిరిగి మనం నుంచుంటాం అనేది మన యొక్క మెంటల్ ఫిట్‌నెస్ అన్నమాట. సో ఛాలెంజెస్ వస్తే మనం ఫెయిల్యూర్ అవుతాం. ఈవెన్ దో కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. మనం ఏంటంటే అటువంటి పర్సనాలిటీస్‌ని బిల్డప్ చేసుకుంటూ ఉండాలి. అండ్ పిల్లల్లో కూడా ఎక్కువగా మనకి స్ట్రెస్ కానివ్వండి, లేకపోతే కంపారిజన్ అలా ఇవ్వకుండా ఉంటే పిల్లలు చక్కగా ఎదుగుదల అనేది ఉంటూ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా మనకి ఇప్పుడు ఒక ఐదు ఐదుగురు ఉన్నారనుకోండి, వారిలో ఒకరు నుంచి ఇద్దరు ఖచ్చితంగా మానసిక ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. సో ఇది మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి ఒక మంచి లైఫ్ స్టైల్ అడాప్ట్ చేయడం అండ్ వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్‌గా స్టాండ్ అయ్యేందుకు మనం హెల్ప్ చేస్తూ ఉంటే జనరేషన్ బై జనరేషన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. అండ్ అదే విధంగా కాన్ఫిడెన్స్ ప్రతి విషయంలోనూ కూడా మనకి పిల్లలైనా, పెద్దలైనా ఒక రకమైన ఏజ్డ్ పర్సనాలిటీస్ అనే కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ మనకి రావాలి అంటే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక పాజిటివ్‌ని మనం చూస్తూ ఉండాలి. Whatever the things మనకి ఏదైనా ఫెయిల్యూర్ రావచ్చు, లేకపోతే కొత్తగా అనిపించవచ్చు. ఏదైనా సరే లెర్నింగ్ అనేది ఇష్టపడుతూ ముందుకెళ్తూ ఉండాలి. అలాగే మీకు పర్టిక్యులర్‌గా ఈ హోమియోపతి మనకి ఎలా ఈ ఇటువంటి సమస్యలను సాల్వ్ చేసిద్దంటే, హోమియోపతిలో ఎప్పుడైనా మనం మెడిసిన్ ఇచ్చేటప్పుడు ఏ వైద్యుడైనా మనకి ఫిజికల్‌గా సింప్టమ్స్ చూస్తాం. అండ్ మెంటల్‌గా సింప్టమ్స్ తీస్తాం. వాళ్ళ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ నుంచి అన్నిటి నుంచి కంప్లీట్‌గా మీకు కేస్ తీసుకొని మనకు హోమియోపతిలో మెడిసిన్ అనేది ఇస్తాం. సో, మీకు ఎర్లీ స్టేజెస్ ఉన్నా లేకపోతే అడ్వాన్స్డ్ స్టేజ్ ఆఫ్ డిఅరేంజ్‌మెంట్ ఉన్నా ఖచ్చితంగా మీకు హోమియోపతిలో తగ్గిపోతూ ఉంటుంది. అండ్ స్ మీకు తగ్గ అంటే కాన్స్టిట్యూషనల్ బేస్డ్ రెమెడీస్ ఉంటాయి. మీకు ఏ ఒక్క వైద్యాల్లోనూ కూడా ఇటువంటి ఒక టైప్ ఆఫ్ రెమెడీని తీయరు. ఏ మీరు ఎటువంటి మానసిక సమస్య లేకపోయినా మీరు ఎప్పుడైనా హోమియో డాక్టర్ దగ్గరికెళ్తే ఖచ్చితంగా వారు మీ మనస్తత్వం గురించి అడుగుతారు. మీ మైండ్ సెట్ గురించి తెలుసుకుంటారు. అన్నిటి గురించి ఇష్ట అయిష్టాల గురించి తెలుసుకుంటారు. So, homeopathy is interlinked with ఆహ్, మనకి మెంటల్ హెల్త్ అన్నమాట. సో, ఖచ్చితంగా మీరు ఎటువంటి సమస్యలు అది చిన్నదైనా లేకపోతే lack of confidence buildup అవుతున్నా అంటే మనకి చిన్నప్పుడు పర్వాలే. అండ్ ఎదిగే కొద్దీ ఏంటంటే ఆ స్ట్రాంగ్ పర్సనాలిటీస్ అనేవి డెవలప్ అవ్వాలి. అటువంటివి డెవలప్ అవ్వకపోతే ఏంటంటే అది కూడా మనకు ఒక ఫ్లాగ్ సైనే. మనకి అలా ఉండకూడదు అన్నట్టుగా. సో, అటువంటి కేసెస్‌లో కూడా మీకు హోమియోపతి అనేది చక్కగా ఆప్ట్ చేస్తుంది. అండ్ ఫిజికల్‌గా మనం చక్కగా ఉంటూ మెంటల్‌గా మనకి ఎక్సర్‌సైజెస్ అవి యోగా సంథింగ్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఎప్పటికి కూడా మానసిక సమస్యల బారిన పడరు. అండ్.